Hi friends, welcome to SHIVA SAI ENTERTAINMENT CHANNEL. ఈరోజు గురు ప్రదోష పూజ గురించి తెలుసుకుందాం. ఏ వ్రతమైనా, నోములైనా, పూజలైనా ఆ వ్రతఫలం సంపూర్ణంగా దక్కాలంటే శ్రద్ధ, భక్తి అవసరం. ముఖ్యంగా నోములు, వ్రతాలు ఆచరించేటప్పుడు ఆ వ్రత కథలను చదువుకొని శిరస్సున అక్షంతలు వేసుకుంటేనే వ్రతం సంపూర్ణమైనట్లు అర్థం. గురు ప్రదోష పూజ విధానం వివరంగా తెలుసుకున్నాం కాబట్టి ఇప్పుడు వ్రతకథను కూడా తెలుసుకుందాం. శివ మహాపురాణంలో స్త్రీల నోములు, వ్రతాలు, కథల పుస్తకాల్లో ప్రదోష వ్రతకథ ఉంటుంది. పూర్వం ఒక నగరంలో ఓ బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె భర్త చనిపోవటం వల్ల తన స్వశక్తితో కష్టపడి కొడుకులను పోషించుకుంటూ జీవనం సాగించేది. ఒకరోజు బయటకు వెళ్ళి తిరిగి వస్తుండగా బ్రాహ్మణ స్త్రీకి గాయపడిన స్థితిలో ఉన్న ఒక యువకుడు కనిపిస్తాడు. ఆమె దయతో అతన్ని ఇంటికి తీసుకువచ్చి సపర్యలు చేసింది. తర్వాత ఆ కుర్రాడు విదర్భ రాజకుమారుడని తెలుసుకుంటుంది. శత్రు సైనికులు అతని రాజ్యం మీద దాడి చేసి ఆ యువకుడిని, తండ్రిని బందీగా చేసుకొని రాజ్యాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నారని తెలుస్తుంది. రాకుమారుడు బ్రాహ్మణ స్త్రీ కుమారులతో కలిసి అక్కడ నివసిస్తూ ఉన్నాడు. ఒకరోజు అంశుమతి అనే గంధర్వ కుమారి యువరాజును చూసి ముగ్ధురాలవుతుంది. మరుసటి రోజు అంశుమతి తన తల్లిదండ్రులతో కలిసి యువరాజుని కలుస్తుంది. కొన్ని రోజులకు శివుడు అంశుమతి తల్లిదండ్రులకు కలలో కనిపించి వారి పెళ్లి చేయాలని ఆదేశిస్తాడు. ప్రదోష వ్రత ప్రభావం. బ్రాహ్మణ స్త్రీ శివుని పరమ భక్తురాలు. ప్రదోష వ్రతం తప్పనిసరిగా పాటిస్తూ వచ్చేది. ఆమె ప్రదోష వ్రత ఫలితం వల్ల అంశుమతి తండ్రి అయిన గంధర్వరాజు తన సైన్యంతో కలిసి యువరాజు రాజ్యాన్ని స్వాధీనం చేసుకున్న విదర్భ మీద దాడి చేయించి విజయం సాధిస్తాడు. శత్రువుల్ని తరిమేసి యువరాజు తండ్రిని కూడా బందీల నుంచి విముక్తుల్ని చేస్తాడు. అందుకే ప్రదోష వ్రతం నాడు ఉపవాసం ఉండి శివుడిని ఆరాధిస్తే భక్తుల కోరికలు తప్పకుండా నెరవేరుతాయని నమ్ముతారు. యువరాజు ఆ బ్రాహ్మణ స్త్రీ ఆశ్రయాన్ని పొందిన తర్వాతనే తన కష్టాల నుంచి విముక్తి పొందటంతో పాటు తన తండ్రిని కూడా శత్రు రాజ్యాల నుంచి విడిపిస్తాడు. అందుకే ప్రదోష వ్రతానికి అంతటి ప్రాముఖ్యత ఉంది. గురు ప్రదోష పూజ చేసుకున్న వారు ఈ కథను చదువుకొని శిరస్సును అక్షంతలు వేసుకుంటే గురు ప్రదోష వ్రత ఫలం దక్కుతుంది. గురు అనుకూలత. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గురు ప్రదోష వ్రతం చేయడం వలన జాతకంలో గురుదోషాలు తొలగిపోయి జీవితంలో చేసే ప్రతి పనిలోనూ అనుకూలతలు ఉంటాయి. అవివాహితులకు వివాహం కావటం, ఉద్యోగంలో పదోన్నతులు పొందటం, వ్యాపారంలో లాభాలు ఇవన్నీ కూడా గురుగ్రహ అనుకూలత వల్లే కలుగుతాయి. ముఖ్యంగా గురువార ప్రదోషం చేసి వచ్చిన రోజు చేసే గురు ప్రదోష పూజ వలన సకల శుభాలు చేకూరుతాయని శాస్త్రవచనం. రానున్న గురు ప్రదోషం రోజు మనం కూడా ప్రదోష వ్రతాన్ని ఆచరిద్దాం, సకల శుభాలను పొందుదాం. ఓం నమః శివాయ. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.